శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటున్నాను. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు ఎంతో క్లిష్టతరమైన పరిస్థితుల్లో, విపరీతమైన ఆర్థిక సమస్యల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కనుక 11 సార్లు జపించారు అంటే అదృష్టం అనేది మీ సొంతం అవుతుంది. ఆ సమస్యల వలయంలో నుంచి మీరు బయటపడతారు. ఆర్థిక సమస్యలు అనేవి మొత్తం కూడా పూర్తిగా తొలగించబడతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే, లేదమ్మా మేము ప్రతిరోజు చిన్న చిన్న సమస్యలైనా మాకు భారంగా ఉన్నాయి కుటుంబానికి అనుకున్న వాళ్ళు ప్రతిరోజు కూడా 11 సార్లు జపించండి. ఎన్ని రోజులైనా పర్లేదండి, మీ సమస్య తీరటం కోసం కాబట్టి ప్రతిరోజు జపించండి. అది చాలా తేలికైనటువంటి అమ్మవారి మంత్రము. అందులోనూ ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం, మంగళవారం రోజుల్లో ఈ మంత్రాన్ని జపించటం వలన ఇంకా మంచి జరుగుతుందండి. వారాహి అమ్మవారికి మంగళవారము, శుక్రవారము చాలా ఇష్టమైన రోజులు. అట్లాగే అష్టమి తిథులు కూడా చాలా ఇష్టమైన రోజులు. కాబట్టి మీకు కుదిరిన సమయంలో 11 సార్లు ఈ యొక్క మంత్రాన్ని అయితే ఖచ్చితంగా జపించండి. మీ సమస్యల వలయంలో నుంచి బయటపడతారు. ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. సౌభాగ్యలక్ష్మి మీకు కలిసి వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉంటుంది. మీకు ధనానికి లోటు లేకుండా డబ్బు రాబడి అనేది పెరుగుతుంది. ధనాదాయం అనేది ప్రవాహంలో వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క మంత్రాన్ని అయితే 11 సార్లు చదవగలము అనుకుంటే 21 సార్లు అయినా జపించవచ్చండి. ఇందులో సందేహం ఏమి లేదు. ఆ మంత్రాన్ని అయితే ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఓం సౌభాగ్యలక్ష్మీ నమో నమః. ఓం సౌభాగ్యలక్ష్మీ నమో నమః. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉండేటువంటి చక్కని లక్ష్మీదేవి మంత్రం అన్నమాట. Thanks for watching this video. స్వస్తి.